నమస్కారం, JP News కు స్వాగతం.
మనకి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే ఉచిత ఇసుక విధానం, ఫ్రీ శాండ్ పాలసీ కింద మనం టెంపరీగా ఒక ఆ, ఇసుక విధానం అనేది ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. అంటే permanent policy, permanent sand policy అది రావడానికి టైం పట్టింది కాబట్టి అంతవరకు టెంపరీగా జనాలకి, ఎస్పెషల్లీ కన్స్ట్రక్షన్ సెక్టార్లో ఎవరికి ఇబ్బంది రాకూడదు, హౌసింగ్కి వీటన్నిటికి ఇబ్బంది రాకూడదు అనే ఉద్దేశంతో మనకి ప్రస్తుతానికి టెంపరీ శాండ్ పాలసీ అనేది మనకి ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగానే మనకి కేవలం శాండ్ డిపోల్లోనే శాండ్ డిపోల్లోనే ఇసుకని మనము విక్రయించే విధంగా ఆ పాలసీని తీసుకొచ్చారు. అందులో కూడా ఏమంటే ప్రభుత్వానికి ఎటువంటి ఆదాయం ఉండదు. ఉచిత ఉచిత ఇసుక విధానం అంటే ఏమంటే ప్రభుత్వానికి ఆ, మనం ఏదైతే శాండ్ ఆ, అందుబాటులోకి తీసుకొస్తున్న శాండ్లోంచి ప్రభుత్వానికి ఎటువంటి ఆదాయం లేదు కాబట్టి దాన్ని మనం ఫ్రీ శాండ్ పాలసీ అనే ఉద్దేశం ముఖ్యంగా ప్రజలందరికీ మనకు చేరవేయాల్సిన అవసరం చాలా ఉంది. కానీ మన జిల్లాలో ఈ పాలసీ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి గడిచిన గడిచిన రెండు నెలల్లో ఐదు స్టాక్ పాయింట్లో, అడవి కోయంబేడు ఒకటి, సుబ్బనాయుడు కండ్రిగలో ఒకటి, వెంకటగిరిలో ఒకటి, సూళ్ళూరుపేటలో ఒకటి. ఇక్కడ అడవి కోయంబేడులో మనకి రెండు హీప్స్ ఉండేవి. సో టోటల్గా ఐదు డిపోల కింద మనం చూసుకున్నట్టే స్టార్ట్ అయింది. దాంట్లో సుమారుగా లక్ష తొంభై వేల మెట్రిక్ టన్నుల శా ఇసుక ఇసుక ఉండేది. దాంట్లో ఈ ఈ రోజు నాటికి మనకి సుమారుగా లక్ష పదహారు వేల మెట్రిక్ టన్స్ శాండ్ ఆల్రెడీ మనము అందుబాటులోకి తీసుకొచ్చి ఆ, దాన్ని వినియోగించడం జరిగింది. ఇంకా మిగతాది కేవలం ఎనభై మూడు వేల మెట్రిక్ టన్స్ మాత్రమే అందుబాటులో ఉంది. ఇది కూడా కేవలం ఏకే బేడ్, అడవి కోయంబేడులో మనకిప్పుడు అవైలబుల్గా ఉంది. సో కాకపోతే కంప్లైంట్స్ అనేవి మీరు కూడా మీడియాలో, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో చాలా కంప్లైంట్స్ అనేవి తీసుకొస్తున్నారు. ముఖ్యంగా ఈ కంప్లైంట్స్లో ఏమంటే ఇది ఒక చోటే ఉంది, తిరుపతి వాళ్ళకి, శ్రీకాళహస్తి వాళ్ళకి, అదేవిధంగా గూడూరు వాళ్ళకి కొంచెం దూరం అయిపోతుంది, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కాస్ట్ ఎక్కువ పడుతుంది అనేది ఒక కంప్లైంట్. రెండోది, చాలా శాండ్, ఇల్లీగల్ శాండ్ మైనింగ్ అక్కడక్కడ ఆ, జరుగుతుందనేది ఒక కంప్లైంట్. అదేవిధంగా టర్న్ అరౌండ్ టైం అంటే ఒకసారి డిపోకి వచ్చిన తర్వాత అక్కడ మళ్ళీ ఒక్కొక్క వాళ్ళకి ఒకలాగా, అంటే లేటుగా వచ్చిన వాళ్ళకి కూడా ముందే ఇచ్చేయడం, ఎప్పటి నుంచో వెయిట్ చేసే వాళ్ళని ఇంకా ఎక్కువసేపు వెయిట్ చేసి రెండు మూడు రోజులు వెయిట్ చేయించే సందర్భాలు కూడా మన దృష్టికి రావడం జరిగింది. అదేవిధంగా అక్కడ డిపోల దగ్గర మళ్ళీ ఇంకా అధిక ధరలు తీసుకుంటున్నారనే కంప్లైంట్స్ కూడా రెండు మూడు మనకి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. కనుక నిన్న గౌరవ చీఫ్ సెక్రటరీ గారు అలాంగ్ విత్ ప్రిన్సిపల్ సెక్రటరీ అందరూ జిల్లా కలెక్టర్లు, జిల్లా ఎస్పీలు అందరితో దీన్ని సబ్జెక్ట్ మీద ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఏమంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ శాండ్ సబ్జెక్ట్ మీద ప్రతిరోజు చీఫ్ సెక్రటరీ గారితో, ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో రివ్యూ చేయడం జరుగుతుంది. అంత సీరియస్నెస్ ఈ సబ్జెక్ట్కి ఇస్తున్నారు. మెయిన్ ఏంటంటే ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా శాండ్ని, ఇసుకని అందుబాటులోకి తీసుకురావడం అనేది మన ప్రభుత్వ ఉద్దేశం. అదేవిధంగా ఒక స్పష్టమైనటువంటి టైంలో వచ్చి కరెక్ట్గా వితౌట్ ఎనీ ఏమంటే ఇబ్బంది లేకుండా శాండ్ని మనం అందుబాటులోకి తీసుకురావడం అనేది ఒక ఉద్దేశం. సో దాంట్లో భాగంగా ఈరోజు కొన్ని డెసిషన్స్ తీసుకున్నవి ఏమంటే, ఏదైతే మనకి డిపో ఇప్పుడు అందుబాటులో ఉందో ఏకేబేడు డిపో డైరెక్ట్గా వస్తే శాండ్ ఇవ్వడం అనేది జరగదు. ఎందుకంటే అక్కడికి వచ్చి రెండు మూడు రోజులు వెయిట్ చేయాల్సి వస్తుంది. దాని బదులుగా మనం జిల్లాలో ఒక పది సచివాలయాలను గుర్తించడం జరిగింది. తిరుపతి అర్బన్లో ఒకటి, తిరుపతి రూరల్లో ఒకటి, సూళ్ళూరుపేటలో ఒకటి, ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో ఒకటి. అదే కాకుండా మనకి ఏదైతే రీచ్ ఉందో, డిపో ఉందో దాని పక్కనే ఒక రెండు సచివాలయములు. ఎవరికైతే ఇసుక కావాలో వాళ్ళు బెనిఫిషరీ అయినా కావచ్చు, లేదంటే వాళ్ళు ఎవరో చోట ఎవరొకరిని పంపించి ముందు రోజునే ఈ సచివాలయంలోనే మీరు బుకింగ్ చేసుకోవాలి. ఏ వెహికల్ వెళ్తుంది, ట్రాక్టర్ అయితే ట్రాక్టరు, లేదంటే సిక్స్ టైర్స్ అయితే సిక్స్ టైర్స్ది, లేదంటే టెన్ టైర్స్ది, ఏ vehicle A type of vehicle వెళ్తుంది దాన్ని మీరు రిజిస్ట్రేషన్ చేయించుకొని దాని తగ్గట్టు చేయించుకుంటే మీకు ఏ టైంలో ఏ స్లాట్ అనేది ఇస్తారు, టైం స్లాట్ ఇస్తారు. సపోజ్ ఇవాళ ఇరవై రెండో తారీఖు, ఇవాళ నేను వెళ్ళి సచివాలయంకి వెళ్ళి ఈ పది సచివాలయంలో ఎక్కడో చోట మనం చేర్చుకుంటే మీరు ఇరవై మూడో తారీఖున మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల మధ్యలో మీకు స్లాట్ ఇవ్వడం జరిగింది అనేది ఈ సిస్టమ్ పెట్టడం జరిగింది. ఈ system next one or two డేస్లో ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. దానికి ముందే అందరూ జిల్లా అధికారులతో నేను ఎస్పీ గారు కూడా రివ్యూ చేయడం జరిగింది. సో ఈ సిస్టమ్ని అందుబాటులో తీసుకొస్తాం. దీనివల్ల ఏమంటే మీరు డిపో దగ్గర బార్లు తీరాల్సిన అవసరం లేదు. ఖచ్చితమైనటువంటి నిర్దిష్టమైనటువంటి స్లాట్లో మీరు వెళ్ళి మీరు ఇసుకని మీ డిపోలో తీసుకోవచ్చు. సో అది మొదటి పాయింట్. రెండోది, టైప్ ఆఫ్ వెహికల్ని బట్టి ట్రాక్టరా లేదంటే టిప్పరా లేదంటే టెన్ టైర్ వెహికల్ లారీ, దాన్ని బట్టి కిలోమీటర్ పరంగా రేట్లు ఫిక్స్ చేయడం జరిగింది. ఇప్పుడు చూసుకుంటే ట్రాక్టర్కి అయితే ఇది కూడా షేర్ చేస్తాం డీటెయిల్గా అందరికీ. పది కిలోమీటర్ల లోపు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్, అదేవిధంగా టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ లోపు fourteen hundred, fifteen to twenty kilometres లోపు sixteen hundred rupees, twenty to twenty five kilometres లోపు eighteen hundred, twenty five to thirty kilometres లోపు two thousand, above thirty kilometres అంటే thirty five rupees per kilometre. ముప్పై కిలోమీటర్లు దాటిన తర్వాత ప్రతి కిలోమీటర్లకి ముప్పై ఐదు రూపాయలు. ఇది అదేవిధంగా టెన్ టన్స్కి ట్వంటీ టన్స్ అంటే టిప్పర్ లారీకి పెద్ద లారీకి ఏదైతే పది టైర్ లారీకి కూడా రేట్లు ఫిక్స్ చేయడం జరిగింది. ఈ రేట్లన్నీ కూడా మీడియా మిత్రులందరికీ ఇప్పుడు షేర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అన్ని ప్రభుత్వ ఆఫీసులో, ఎస్పెషల్లీ పోలీస్ రెవెన్యూ ఆఫీస్లో అండ్ ఆల్ సచివాలయంలో కూడా ఈ రేట్స్ మనము డిస్ప్లే చేయడం జరుగుతుంది. అండ్ మరీ ముఖ్యంగా డిపోలో కూడా డిస్ప్లే చేయడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే మా దృష్టికి ఈ ఏదో కొంచెం కొంతమంది ఒక సిండికేట్ లాగా ఫామ్ అయ్యి మరీ రేట్లు ఎక్కువ పెంచుతున్నారు, ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది, ప్రజలు ఎక్కువ పెట్టవలసి వస్తుంది, ఇసుక ఒకవైపు ఏమో ఉచిత ఇసుక అని చెప్తూనే ఎక్కువ రేటు పడుతుందనే ఉద్దేశంతో మనం ఇలాగ ఫిక్స్డ్ రేట్స్ అనేది పెట్టడం జరిగింది. సో ఇది రెండో పాయింట్. సో మొదటిది ఏమంటే ముందుగానే మీరు రిజి వెహికల్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే దాని తగ్గట్టు మనము ఒక స్లిప్ ఇవ్వడం జరుగుతుంది. అది చూపిస్తే మీకు నెక్స్ట్ టైం స్లాట్లో మీకు శాండ్ ఆ కన్సర్న్డ్ డిపోలో మీకు అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. ఫిక్స్డ్ రేట్స్ కూడా మనము ఆ వెహికల్ బట్టి రేట్స్ ఫిక్స్ చేయడం జరిగింది. అదేవిధంగా మూడోది ఇంపార్టెంట్ పాయింట్, కేవలం ఏదైతే వెహికల్ బుక్ చేసుకున్నారో ఆ వెహికల్ వస్తేనే మనము ఇసుక ఇవ్వడం జరుగుతుంది, వేరేది వస్తే ఇవ్వటానికి అవ్వదు. నాలుగో పాయింట్ వచ్చేసి డిస్ట్రిక్ట్ కంట్రోల్ రూమ్ ఒకటి పెట్టడం జరిగింది. ఈ డిస్ట్రిక్ట్ కంట్రోల్ రూము మనకి నెంబర్ వచ్చేసి zero eight seven seven two triple nine zero double seven, zero eight double seven two triple nine zero double seven ఇది డిస్ట్రిక్ట్ కంట్రోల్ నెంబరు. అదేవిధంగా స్టేట్ కంట్రోల్ నెంబర్ వచ్చేసి eighteen hundred forty two eighteen hundred one eight double zero four two five six zero three five. So ఇది స్టేట్ కంట్రోల్ నెంబర్ ఉంటుంది. సో దీనికి ఎటువంటి మీకు ఇబ్బంది ఉన్నా బుకింగ్లో కానీ, అక్కడ డిపో దగ్గర ఇబ్బంది ఉన్నా, అదేవిధంగా ఇతరత్ర కంప్లైంట్స్ లైక్ ఎక్కడైనా మీకు ఇల్లీగల్ మైనింగ్ సంబంధించి ఉన్నా కూడా దీనికి మీరు కాల్ చేసి మీ కంప్లైంట్ రైజ్ చేయగలరు. సో చివరిగా ఎస్పీ గారు మాట్లాడే ముందు ఈ ఇల్లీగల్ మైనింగ్ ఆఫ్ శాండ్ మన జిల్లాలో ఏదైతే కంప్లైంట్స్ వచ్చాయో ఇప్పటి వరకు రెవెన్యూ సైడ్ నుంచి కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కూడా మనము చాలా with coordination of excise department and S E B so and mines department చాలా వరకు మనం అరెస్ట్ చేయగలిగాం. అరెస్ట్ అంటే తగ్గించగలిగాము. అదేవిధంగా ఎవరైతే అధికారులు ఉన్నారో కొంచెం ల్యాప్సెస్ ఉన్నాయో వాళ్ళ మీద కూడా పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి రెవెన్యూ వాళ్ళకి షోకాజ్ నోటీసులు జారీ చేయడం జరిగింది. So we are very clear, ఎక్కడ కూడా ఇల్లీగల్ శాండ్ మైనింగ్ జరగడానికి అసలు ఆస్కారమే లేదు. సో ఇల్లీగల్ శాండ్ మైనింగ్ చేసి ప్రభుత్వానికి బ్యాడ్ నేమ్ వచ్చే విధంగా ఎవరన్నా ఏదైనా అధికారులు చేస్తే మాత్రం చాలా తీవ్రమైనటువంటి చర్యలు ఉంటాయనేది చెప్పదలుచుకున్నాను. సో మరొకసారి ఈ sand booking, vehicle wise fixation of cost, అదేవిధంగా టోల్ ఫ్రీ నెంబరు ఇవన్నీ కూడా అన్ని చోట్ల మనం అందుబాటులోకి తీసుకొస్తాము. దీని ద్వారా మనం ఏదైతే ప్రభుత్వము ఉచిత ఇసుక విధానానికి సంబంధించి ప్రజలెవరికి ఇబ్బంది లేకుండా శాండ్ అందుబాటులోకి తీసుకురావడం అనేది మా ఉద్దేశం. దాంట్లో భాగంగానే ఇప్పుడు ఎస్పీ గారు కూడా ఏదైతే చర్యలు తీసుకున్నారో ఇల్లీగల్ శాండ్ మైనింగ్ సంబంధించి, అదేవిధంగా ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అనేది కూడా ఇప్పుడు కొంచెం ఎస్పీ గారు కొంచెం బ్రీఫ్ చేస్తారు.
Quality, quantity, time and price ఈ నాలుగు విభాగాలని ప్రజలందరికీ ఖచ్చితంగా ఉండాలి. దానికోసం ప్రభుత్వ యంత్రాంగం పనిచేయాలని నిర్దేశించడం జరిగింది. అందులో భాగంగా ఎక్కడైతే మనం స్టాక్ పాయింట్స్ పెట్టామో అక్కడ పోలీస్, రెవెన్యూ, ఎస్ఈబి, మైనింగ్ ఈ అధికారులు అక్కడ ఉండి access and in and out కరెక్ట్గా ఫాలో అయ్యేటట్లు చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్లుగా ముందే స్లాట్ బుక్ చేసుకొని దానికి సంబంధించిన ఆ పేపర్స్, బండి ఆ ఏదైతే వాహనం ఉంటుందో వాహనం సంబంధించిన ఇండెంట్ పేపరు, తర్వాత టైము, స్లాట్స్ అన్నీ ఉంటాయి కాబట్టి మరీ అర్లీగా వచ్చి అక్కడ కంజెస్ట్ చేయడము అవన్నీ కూడా లేకుండా టైంకి వచ్చి వాళ్ళు వెళ్ళిపో పోయే విధంగా ప్రవ వీళ్ళందరినీ కూడా క్రమశిక్షణగా పంపించడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్కడైతే స్టాక్ పాయింట్ కాకుండా మిగతా వాటి ప్లేసెస్లో ప్రిఫరేజ్ చేస్తే రాబోయే రోజుల్లో చాలా గట్టిగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇల్లీగల్ మైనింగ్ అనేది ఎక్కడ కూడా ప్రభుత్వం క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, వాటిని పూర్తిగా కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఎవరైనా వాటికి పాల్గొని ఆ విధంగా ఇల్లీగల్ ప్రిఫరేజ్ చేస్తే వాటిపై చట్ట ప్రకారం కఠినంగా చర్య తీసుకోవడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా ప్రజలు కూడా మీడియా వాళ్ళ ద్వారా ప్రజలకు తెలియజేయడం ఏంటంటే, మీకు ప్రభుత్వమే ఒక క్వాలిటేటివ్ క్వాంటిటీని ప్ర సప్లై చేస్తున్న క్రమంలో రాబోయే కొద్ది రోజుల లోపలే పాలసీలో భాగంగా చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా సహకరించి టైంకు ముందే మీకు కావాల్సిన ఇసుకని ఒక రెండు మూడు రోజుల ముందే మీరు బుక్ చేసుకోగలిగితే మీకు టైం స్లాట్ కరెక్ట్గా ఉంటుంది. ఆ టైం స్లాట్కి ఖచ్చితంగా మీరు వెహికల్ వెళ్ళి వాటిని తెచ్చుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. హరిగా అప్పుడు ముందే ట్రాక్టర్ అక్కడికి తీసుకెళ్ళి టైం స్లాట్కి క్యూ లైన్లు అన్నీ బిజీ చేయడం ఇవంతా కూడా లేకుండా అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఖచ్చితంగా ఈ pilferage of illegal sand mining వీటన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా సహించేది లేదు. వాటిపై ఖచ్చితంగా S C B and local police and revenue అధికారుల సహకారంతో ఖచ్చితంగా చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది. Thank you.
పదకొండో పదకొండో తారీఖున మోస్ట్లీ మోస్ట్లీ కొత్త పాలసీ వస్తుంది. సో అప్పుడు మళ్ళీ మనకు రీచ్లు అందుబాటులోకి తీసుకురావడము అనేది మనకి గైడ్లైన్స్ ఇస్తారు రీచ్లు. అదేవిధంగా మనకి పట్టా ల్యాండ్స్లో కూడా చాలా చోట్ల ఎస్పెషల్లీ గూడూరు సైడ్ మనకి ఈ ఇసుక మేటీలన్నీ ఫామ్ అయ్యి పట్టా ల్యాండ్స్ కూడా డీకాస్టింగ్ అంటాం, దాని మీద కూడా క్లారిటీ ఆ రోజు ఇస్తారు. ఈలోపు మనకు ఒక చోటే ఉంది కాబట్టి ఇంకొక డీసిల్టేషన్ పాయింట్ కూడా గుర్తించడం జరిగింది. పలిచెర్ల ఆనికట్టు దగ్గర కలవకూరు కలవకూరు విలేజ్లో నాయుడుపేట మండలం సుమారుగా ఇంచుమించు ఒక వన్ ల్యాక్ మెట్రిక్ టన్స్, ఒక లక్ష మెట్రిక్ టన్ నాయుడుపేట ఉంటుంది కాబట్టి ఇంకా నాయుడుపేట, సూళ్ళూరుపేట అండ్ గూడూరుకి, అదేవిధంగా కొంచెం శ్రీకాళహస్తి కూడా అది అందుబాటులోకి రావడం ఉంటుంది. దాన్ని ఒక టూ వీక్స్లో మనం అందుబాటులోకి తీసుకొచ్చే పరిస్థితి ఉంది కాబట్టి ప్రస్తుతానికి ఒకటే ఉంది కాబట్టి మనకి ఇబ్బందులు అవుతున్నాయి. రెండు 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 వారాలు మ్యాక్సిమం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో దాన్ని కూడా అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. అప్పుడు మనకి లోడ్ అనేది, డిమాండ్ అనేది తట్టుకునే పరిస్థితి మనకు ఉంటుంది. So that's it from my side అండి. అల్టిమేట్గా చెప్పవలసింది ఏంటంటే ప్రభుత్వం చాలా క్లియర్ కట్గా ఇసుక విధానం మీద ముందుకెళ్తుంది. అందరికీ ఇందాక ఎస్పీ గారు చెప్పినట్టు క్వాలిటీ శాండ్, వాళ్ళకి కావాల్సినటువంటి క్వాంటిటీ, నిర్దిష్టమైనటువంటి టైంలో నిర్దిష్టమైనటువంటి price, so quality, quantity, time and price అనేవి ఫిక్స్, ఈ పారామీటర్స్ పెట్టుకొని మనము ఈ ఇసుక విధానాన్ని, ఉచిత ఇసుక విధానాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. సో దీంట్లో వచ్చిన కంప్లైంట్స్ ఏదైతే ఉన్నాయో ఎప్పటికప్పుడు అడ్రస్ చేస్తున్నాము. ఫర్దర్గా వచ్చినా కూడా చాలా స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్మెంట్ చేసి యాక్షన్ తీసుకోవడం జరుగుతుందనేది మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను.